ఈ గణనాథుడు ఇరవై ఒక్క రోజులు ప్రజలకు అందుబాటులో ఉండేలా అయోధ్య సెట్ వేశారు. కానీ ఈ వినాయకుడిని దర్శించుకోవాలంటే డబ్బులు వెచ్చించాల్సిందే. స్వామివారి దర్శనం కావాలంటే వీఐపీ దర్శనం, సాధారణ దర్శనం అని అనుమతి మూడు కౌంటర్లు పెట్టారు. వీఐపీ దర్శనంలో వంద రూపాయలుంటే సాధారణ దర్శనం ఇరవై, ముప్పై, యాభై రూపాయలు చెల్లించాల్సిందే. టికెట్ లేని భక్తులకు స్వామివారి దర్శనం లేదు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తులు ప్రతి సంవత్సరం ఎదురు చూస్తారు. ఇదే రీతిలో విశాఖపట్నం ఎంవిపి సర్కిల్లో అయితే పూర్తిగా వినాయకుడిపై అయితే వ్యాపారం చేస్తున్నారు. అయోధ్య సెట్ వేసి యూత్ ఐకాన్ వారు వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ యొక్క వినాయక చవితికి సంబంధించి ఇరవై ఒక్క రోజులు విఘ్నేశ్వరుడు ఇక్కడ ప్రతి ఒక్క ప్రజలకి దర్శనమిస్తుంటారు. అయితే వినాయకుడిని దర్శించుకోవడానికి డబ్బులు పెట్టారు, వినాయకుడి పైన వ్యాపారం చేస్తున్నారు. చుట్టుపక్కలంతా భారీ షర్ట్లు వేసి అయోధ్య సెట్ వేసి ప్రజలందరికీ కూడా ఎంతో ఆశ కల్పించి కూడా లోపల విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు విఐపి దర్శనం అయితే వంద రూపాయలు. టికెట్ లేకపోతే వినాయకుడి దర్శనం లేదు, నో ఎంట్రన్స్ అంటూ కూడా తస్మస్గా చెప్పే పరిస్థితి కనబడుతుంది. యూత్ ఐకాన్ వారు ప్రతి సంవత్సరం, గత సంవత్సరంలో కూడా నోటల్ ఆపోజిట్ చాక్లెట్ వినాయకుడిని పెట్టారు, అక్కడి నుంచే వ్యాపారం చేసుకున్నారు. మళ్ళీ ఈసారి ఎంవిపి సర్కిల్లో అయితే మొత్తం భారీ సెట్ వేశారు. అయోధ్య సెట్ వేసి కూడా లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నారు. కేవలం ఈ యొక్క vinayaka chavithi సందర్భంగా కూడా వ్యాపారాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం మనము ఇక్కడే ఉన్నాము, మొత్తం అంతా వెళ్ళి చూద్దాం. ఈ యొక్క విఘ్నేశ్వరుడిని అయితే వ్యాపారంగా మార్చుకొని చాలా వరకు చాలా వరకు ఈ యొక్క విఘ్నేశ్వరుని విషయంలో చూస్తున్నాం. చాలా ప్రజలందరూ కూడా లైన్లు కట్టి కూడా ఈ లైన్లో వంద రూపాయల నుంచి ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు టోకెన్ టికెట్లు తీసుకొని కూడా విఘ్నేశ్వరుని అయితే ఈ యొక్క దర్శనం చేసుకోవడానికి చూస్తున్నారు. భక్తులు మూఢనమ్మకాన్ని, భక్తులు దేవుడి మీద నమ్మకాన్ని అయితే కేవలం వీళ్ళు వ్యాపారంగా క్యాచ్ చేసుకుంటున్నారు. భక్తులు వ్యాపార భక్తుల విషయంలో అయితే వ్యాపారం చేసుకుంటున్నారు. లక్షల్లో ప్రతి ఒక్క లక్షల్లో సంపాదించే పరిస్థితి కనబడుతుంది. మనం చూస్తున్నాం ఇక్కడ లైన్లో అయితే బ్యారిగేట్లు కట్టి కూడా పూర్తిగా ఈ యొక్క విఘ్నేశ్వరుని దర్శించుకోవడానికి అయితే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కటి విఐపి టికెట్ అంటూ కూడా నార్మల్ దర్శనం కూడా ఇరవై ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల దగ్గర ఉంది. అయితే వంద రూపాయలు అయితే విఐపి దర్శనం. అయితే ఈ యొక్క భక్తులు దర్శనం చేసుకోవడానికి భక్తులు ఎంతో నమ్మకంగా నమ్మే వినాయకుడిని ఏ యొక్క పూజలు చేసుకున్నా, ఏ యొక్క మొదలు పెట్టాలన్నా వినాయకుడిని పూజించుకొని కూడా వినాయకుడిని ఎంతో అద్భుతాలు చేసే వినాయక అంటూ కూడా భక్తులు అయితే ఎంతో ఇష్టంతో అయితే పూజిస్తారు వినాయకుడిని. అలాంటి వినాయకుడి పూజలను అయితే వినాయక చవితిని అయితే కేవలం వీళ్ళు వ్యాపారంగా మార్చుకుంటున్నారు యూత్ ఐకాన్ వారు. అయితే ఎంవిపి ఎవరైతే ఎంవిపి సర్కిల్లో ఉన్న కొంతమంది భక్తులైతే ఈ యొక్క యూత్ ఐకాన్ మీద అయితే కేసు వేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ఎంవిపి పోలీస్ స్టేషన్లో ఈ యొక్క నిర్వహించిన ఎవరైతే ఈ యొక్క భారీ విగ్రహం పెట్టి కూడా భారీ సెట్ వేశారు, ఏదైతే ఈ యొక్క అయోధ్య సెట్ వేశారో ఈ అయోధ్య సెట్ వేసి కూడా లక్షల్లో రూపాయలు సంపాదిస్తున్నారు. చుట్టుపక్కలంతా ఎగ్జిబిషన్ అంటూ కూడా ఏదైతే పెట్టి కూడా పూర్తిగా ఈ యొక్క ఎంవిపి పోలీస్ స్టేషన్లో కూడా దీనిపై అయితే కేసు నమోదైతే అయింది. అయితే విశాఖపట్నం పోలీస్ కమిషనర్ కూడా పూర్తిగా ఈ యొక్క దీనిపై అయితే కొంత ఆంక్షలు అయితే వేస్తారు. ఆంక్షల ప్రకారంగా కూడా ప్రతి ఒక్క పోలీస్ కమిషనర్ ఇచ్చిన ఆంక్షల ప్రకారంగా అన్నీ నెరవేర్చారా లేదో అంటూ కూడా ఇంకా మొత్తం అంతా పోలీసులు పోలీసులు అయితే ఎంతవరకు పరంగా కూడా చర్యలు తీసుకోవట్లేదు అధికారులు. చాలా వరకు భక్తులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. డబ్బులు ఉంటేనే ఈ యొక్క భారీ వినాయకుడిని అయితే దర్శించుకోవడానికి అయితే ఇక్కడైతే లోపల పంపించే పరిస్థితి కనబడుతుంది. అయితే ఇదే కాదు, విశాఖలో కొన్ని చోట్ల అయితే ఇదే పరిస్థితుల్లోనైతే వినాయకుడు vinayaka chavithi వస్తే మాత్రం కేవలం వీళ్ళు వ్యాపారంగా కూడా మార్చుకునే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా అధికారులు దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. లక్షలాది రూపాయలు అయితే ఈ యొక్క వినాయకుడు పూజలు అని చెప్తూ కూడా vinayaka chavithi సందర్భంగా కూడా వినాయకుడిపై అయితే వ్యాపారం చేసుకున్న వ్యాపారస్తులు అయితే విపరీతంగా పెరిగిపోయే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం అయితే ఎంవీపీ పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదయ్యింది యూత్ ఐకాన్ పైన. కెమెరామ్యాన్ శివమూర్తితో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.